నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ERTIGA smart hybrid engine, రెండు వేల పదహారు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. ఎనభై రెండు వేల మూడు వందలు మాత్రమే తిరిగింది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. ఇది మేమే ఒక కస్టమర్కు దాదాపు ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇచ్చినాం. ఇప్పుడైతే అమ్మకానికి తీసుకొచ్చారు. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. దాదాపు మూడింటికి మూడు సిల్ టైర్లు ఉంటాయి. ఒకటి ఎయిటీ పర్సెంట్ ఉంటుంది సార్ టైర్ మాత్రం. Maruti Ertiga V D I smart hybrid engine, two thousand sixteen manufacturing, sixteen registration vehicle sir. ఇది ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి సార్, మూడింటికి మూడు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బండికి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎనభై రెండు వేల మూడు వందల కిలోమీటర్లు, దాదాపు ఎనభై రెండు వేల రెండు వందల తొంభై, ఎనభై మూడు వేల కిలోమీటర్లు అనుకోండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. ఇది ఊరు ఒరిజినల్ ఉంది. టైర్లు అయితే సిల్ టైర్లు ఉన్నాయి మూడింటికి మూడు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండి ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంటుంది. రెండు వేల పదహారు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Smart hybrid engine, diesel engine sir. లీటర్కి అయితే ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఈ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఈ యొక్క సాక్స్లు ఒక్కటి పనిచేస్తలేవు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. దీనికి మాత్రం చిన్న సొట్టు ఉంది సార్. స్టెప్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. మారుతీ ERTIGA డీజిల్ ఇంజన్ సార్, లీటర్కి అయితే ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. సీట్ కవర్లు మాత్రం కొంచెం కడిగించుకోవాలి, డ్యామేజ్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు సార్. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది, మిగతా ఏ గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు. ఇది కంప్లీట్ ఒరిజినలే ఉన్నది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది.
ఈ డోర్కు మాత్రం చిన్నగా సొట్టా ఉంది, కస్టమర్ అయితే చేపియలేదు, అట్లే ఉంచారు. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఇగో బంపర్లకైతే చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడేం డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఎనభై రెండు వేల మూడు వందలు తిరిగింది సార్ బండి. ఈ వెహికల్ వచ్చేసి మేమే కస్టమర్కి ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇచ్చినాం సార్. మూడింటికి మూడు సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, అడ్డ పట్టి ఒరిజినల్, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. రెండు వేల ఇరవై ఐదు కొత్త బ్యాటరీ ఉంది. మేము ఇచ్చిన తర్వాత కూడా కస్టమర్ దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నాడు sir. Maruti Ertiga smart hybrid diesel engine sir ఇది. రెండు వేల పదహారు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల పదహారు రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఎనభై రెండు వేల మూడు వందలు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్మెంట్ రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు కూడా రిప్లేస్ కాలేదు సార్. ఇంకా బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉన్నది, టైర్లు ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.